అండి అందరికి నమస్తే.
హాయ్ అండి, అందరికి నమస్తే.
ఈరోజు భీమన అమావాస్య వ్రతం. ఇంకా మా వారికి పాద పూజ చేస్తున్నా చూడండి. ఫస్ట్ గంధం పెట్టుకోవాలండి పాదాలకి. మీరు అనుకోవచ్చు ఏంటి దేవుడు పెడతారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి కాలం అట్లా ఉంటుంది కదా. మనకి మెయిన్ ఎవరు, దేవుడి కంటే ముందు భర్తే దేవుడు. అది తెలిసిన వాళ్ళైతే ఎవరు అనరు. తర్వాత గంధం కుంకుమ పెట్టిన తర్వాత ఇలా పూలు వేసుకోవాలండి.
దీర్ఘ సుమంగళి భవ.
ఇద్దరం కంకణాలు కట్టుకోవాలండి. ఇలా ఏదో పూలకి తొమ్మిది పోగులు పోసి దారం కట్టుకుందాం.
నేను మా భార్యకి ఎడమ చేతికి కడుతున్నాను కంకణం. ఉమ్. ఉమ్. దీర్ఘ సుమంగళి భవ.
మీ అందరికీ భీమన అమావాస్య వ్రతం వ్రత కథ చెప్తా అండి. నాకు తెలియదు, నాకు కొంచెం అప్పుడప్పుడు టీవీలో యూట్యూబ్లో వింటుంటే కొంచెం అర్థమైంది. కానీ తప్పు ఏమైనా తప్పు చెప్తే నన్ను క్షమించండి. ఈ కథ సారాంశం ఏంటంటే, ఈ వ్రతం భీమన అమావాస్య రోజు ఒక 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 పెద్ద రాజుకి ఒక్కగాని ఒక కుమారుడంట. ఆ కుమారుడికి ఆయుష్ ఉండదంట. అంటే తనకేంటంటే పెళ్లి కాకముందే చనిపోతాడని చెప్తారనమాట. అయితే వాళ్ళు ఏం చెప్తారంటే జ్యో జ్యోతిష్యులు తనకు పెళ్లి చేస్తే, సౌభాగ్యవతమైన స్త్రీని పెళ్లి చేస్తే తనకి ఆయుష్ పెరగచ్చు అని చెప్తారంట. చెప్తే ఆయన రాజంట తన రాజ్యంలో ఉన్న సగ భాగాన్ని అర్ధ అర్ధరాజ్యమా అర్ధ రాజ్యాన్ని ఇస్తా అని ఊరు వాడ అంతా డమకా వేపిస్తాడంట. డమకా వేయించినప్పుడు ఎవ్వరు పెళ్లి చేసుకోవాలంటే ఎవరు కూడా భయం కదా, చనిపోతాడనే వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే ఎవరు రా చేసుకోవాలట, ఎవరు రారట. అయితే ఆ తర్వాత ఒక పేద బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు కుమార్తెలు. అయితే కుమార్తెలు కుమార్తెలు అయితే పెద్ద కుమార్తెని తన తన తండ్రి అయిన బ్రాహ్మణుడు, అమ్మ నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు పెళ్లి చేసుకుంటే నువ్వు నీ తర్వాత ఉన్న ఇంకా ఆరుగురు అక్క చెల్లెలకి నేను పెళ్లి చేయగలుగుతా, నేను పేదవాడిని అంటే సరే అని తన బిడ్డ ఒప్పుకుంటుందంట ఆ పెళ్లి చేసుకోవడానికి. ఆయుష్ అల్పాయుష్ ఉన్నాయని అలా పెళ్లి చేసుకో పెళ్లి చేసుకుంటుందట. పెళ్లి చేసుకుంటూ మెడలో ఇలా తాళి కడతాడో లేదో ఆ రాజకుమారుడు చనిపోతాడంట. చనిపోతే చనిపోగానే వెంటనే అక్కడి నుంచి తీసుకొని అందరూ ఊరు వాడ అందరు తీసుకొని శ్మశానానికి తీసుకెళ్తారంట. తీసుకెళ్తుంటే తీసుకెళ్లే దారిలో గాలి వాన విసిరిచ్చి మసిరిచ్చి అసలు భయంకరమైన గాలి వాన, అసలు కొట్టకపోయే వానంట. అందరూ ఆ శవాన్ని అక్కడే ఆ శ్మశానంలో వదిలేసి వెళ్తారంట. వదిలితే భార్య ఒక్కటి ఆడ కూర్చొని భర్త దగ్గర కూర్చొని ఏడుచుకుంటూ కూర్చుంటుందట. కూర్చొని అక్కడ పుట్టమట్టి ఉంటే పుట్టమట్టిని శివుడు శివలింగాన్ని చేసుకొని ఆ పుట్టమట్టితో శివలింగాన్ని చేసి అక్కడ ఉన్న ఆ చుట్టుపక్కల ఉన్న పూలను తీసుకొచ్చి ఆ శివలింగానికి వేసుకుంటూ ఇంకా ఆమె ఆ గాలి వానలో కూర్చొని ఏడుచుకుంటూ శివుడికి ప్రార్థన చేసుకుంటుందట. అప్పుడు ఆ శ్మశానంలో శివుడు ప్రత్యక్షమవుతాడంట. ఆమె కొరకు ప్రత్యక్షమయ్యి నా నాయన నాకు సౌభాగ్యవతినై ఉండాలని నువ్వు ఏంటంటే ఆమెకి సౌభాగ్యాన్ని ఇచ్చి సౌభాగ్యాన్ని ఇస్తాడట శివుడు. ఆమెని తీసుకొచ్చి అలా ఆ శివుడు ఆమెకి దర్శనమయ్యి ఆమెకి సౌభాగ్యవతి అయి ఉంటది. అదే భీమన అమావాస్య. ఆ రోజు అమావాస్య, ఆషాఢ అమావాస్య అట. ఆ రోజు అతను రాజుగారు చనిపోయిన రోజు, ఆ రోజు ఆషాఢ అమావాస్య, అదే భీమన అమావాస్య వ్రతం అన్నమాట. అప్పటి నుంచి ఆమె ఆ రా రాజకుమారి ఆమె అప్పటి నుంచి భీమన అమావాస్య వ్రతం అని వ్రతం చేసుకుంటారు ఈ రోజు. దీనికి ఇంత సారాంశం ఉందండి. నాకు తెలిసి తెలవక ఏమైనా తప్పు చెప్తే క్షమించండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.